హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. ఈరోజు హోలీ స్పెషల్ చల్లచల్లగా rich dry fruit milk shake అయిన ఇన్స్టెంట్ తందాయి రెసిపీని తయారు చేసుకుందాం. ఇది ఎంత స్పెషల్ అంటే ఒకసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. అందుకే మనం ఈ పౌడర్ని రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే ఈ పౌడర్తో డిఫరెంట్ రెసిపీస్ని తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 2 to 3 minutes heat చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో పావు టేబుల్ స్పూన్ పిస్తా, పావు టేబుల్ స్పూన్ బాదం, పావు టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసి అందులో ఉన్న తేమంతా పోయినంత వరకు 1 to 2 minutes లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ సోంపు, మిరియాలు 14 నుంచి 15, 2 టేబుల్ స్పూన్ల వాటర్ మిలన్ సీడ్స్, 2 టేబుల్ స్పూన్ల గసగసాలు, యాలకులు 10, దాల్చిన చెక్క 1.5 ఇంచు, అలాగే రోజ్ పెటల్స్ 4 టేబుల్ స్పూన్స్ వేసి వాటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న తేమంతా పోయినంత వరకు లైట్గా క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కుంకుమ పువ్వు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ మరియు టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనము ఈ పౌడర్ని ఫ్రై చేయకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు పాడవకుండా నిల్వ ఉంటుంది. అందులో తేమంతా పోయి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, చల్లారిన తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ క్రిస్పీగా అయిపోయాయి. ఇప్పుడు వాటిని మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, మన తందూరి మిక్సర్ రెడీ అయిపోయినట్లే. ఈ మిక్సర్ని ఒక టైట్ ఎయిర్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మిల్క్ షేక్స్, పాయసం, ఐస్ క్రీమ్స్ కూడా చేసుకోవచ్చు. ఇందులో పసుపు వేసాం కాబట్టి ఈ మిక్సర్ని పాలలో 1 టేబుల్ స్పూన్ వేసి మరగబెట్టి రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఈ తందాయి మిక్సర్ని బయట స్టోర్ చేయకూడదు. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి బయట పెడితే పాడైపోతుంది. ఈ తందాయి మిక్సర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు స్టోర్ అయి ఉంటుంది. ఇప్పుడు మిల్క్ షేక్ని రెడీ చేసేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల తందాయి మిక్సర్, 2 టేబుల్ స్పూన్ల షుగర్, చల్లని పాలు పావు లీటర్, మీకు వీలైతే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా మిక్సీ పట్టిస్తే చాలు, thandai milk shake ready అయిపోతుంది. షుగర్ అనేది ఆప్షనల్, మీకు కావాలంటే హనీ కూడా వేసుకోవచ్చు. ఈ సమ్మర్లో అలసిపోయిన శరీరానికి ఈ మిల్క్ షేక్ని ఇస్తే మంచి రిలీఫ్ మరియు ఫుల్ ఎనర్జీ వస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.